రావాలా గౌరవ పెద్దలు లింగాపురం వాస్తవ్యులు మహేశ్వరి గారి చేతుల మీదుగా, మాజీ సర్పంచ్ సింధనూరు వాస్తవ్యులు భీమేశ్వరన్న గారి చేతుల మీదుగా జత యజమానికి సన్మానం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలంటే ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాప్స్ కొట్టాలా, ఘనమైన చప్పట్లు. అదే అన్నా అన్నా తెలంగాణ రాష్ట్రం అంటే ఈ యొక్క రైతు సంబరాలకు నాంది ఉత్తనూరు. గౌరవనీయులు మన ప్రియతమ నాయకుడు, ప్రజా పక్షపాతి, ఆ యొక్క లెజెండ్, ఆ యొక్క బిగ్ బాస్ గా పేరు పొంది ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలోని రైతు సంబరాలకి వన్నె తెచ్చినటువంటి కీర్తిశేషులు గౌరవ తిరుమల రెడ్డి గారి జ్ఞాపకార్థం తండ్రి బాటలో తనయుడంటూ అదే కార్యక్రమాన్ని కూడా ఈ యొక్క రైతు సంబరాలని భుజాన వేసుకొని పెద్ద ఎత్తున నడిపిస్తున్నటువంటి యువకుడు, ఉత్సాహవంతుడు శ్రీ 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 గౌరవ ఈ యొక్క కార్యక్రమాన్ని దగ్గరుండి నడిపిస్తున్నటువంటి గౌరవ పులికుర్తి గౌతమ్ రెడ్డి అన్న గారిని అనంతపురం జిల్లాలో నుంచి అభిమానులు వచ్చి ఆ యొక్క సన్మానాన్ని కూడా వారి చేతుల మీదుగా చేయడానికి ఈ యొక్క తాడపత్రి వాస్తవ్యులు ఎస్బీఐ బ్యాంక్ మేనేజర్ అయినటువంటి మన నాన్నగారికి ముఖ్య పరిచయస్తులు, నాన్నగారి మీద ప్రేమతో ఆ యొక్క తండ్రి బాటలో తనయుడు ఈ యొక్క రైతు సంబరాలు ముందుకు తీసుకెళ్తున్న దుస్సంకల్పంతో ఆ యొక్క సిరీ సన్మానాన్ని వారి చేతుల మీదుగా డ్రైవర్ మద్దిరెడ్డి గారి చేతుల మీదుగా నిర్వహిస్తున్నారు. గౌరవ కన్వీనర్ మందాడి చిదంబరం గారు కూడా భాగస్వాములు కావాలా. గట్టిగా చప్పట్లు కొట్టాలని, గణపతి చప్పట్లు.
క్లాప్స్ కొట్టాలా రైతు సోదరులారా.
తిరుమలేశుని ఆశీస్సులతో నాంది పలికి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నటువంటి గౌరవ పెద్దలు ఈ యొక్క కార్యక్రమానికి అనంతపురం జిల్లా నాగూర్ రాజశేఖర రెడ్డి గారి చేతుల మీదుగా ఆ యొక్క సన్మానం అండి.
బాబు త్వరగా కానీ అన్న పెడతానులే ఫోటో.
ఏడవ జత శ్రీ ఆలూరు కోన రంగనాయకుల స్వామి ఆశీస్సులతో నాగూరు రాజశేఖర రెడ్డి గారు అండ్ బ్రదర్స్ గౌరవ State Bank of manager Tadipatri Tadipatri మండలం అనంతపురం జిల్లా లెఫ్ట్ సైడ్ జిల్లా. కుడివైపు ఏమో ఈ చక్రవర్తి గౌడ్ గారు శనగపల్లి గ్రామం ఇట్టాల మండలం జోగులాంబ గద్వాల జిల్లా రైట్ సైడ్.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల ఫీట్ల దూరాన్ని ముప్పై ఏడు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. గౌరవనీయుల పెద్దలు, ఈ యొక్క కార్యక్రమానికి మరి కాసేపట్లో విచ్చేస్తున్నటువంటి ఇప్పుడే మన హైజా పోలీస్ స్టేషన్ దాటారండి. ఈ యొక్క కార్యక్రమానికి మంచి పేరు ప్రఖ్యాతులు సాధించినటువంటి గౌరవ ఈ యొక్క కార్యక్రమానికి మరి కాసేపట్లో విచ్చేస్తున్నటువంటి ప్రజా నాయకుడు గౌరవ్ వెంకటరెడ్డి గారు మరి కాసేపట్లో ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు. వారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం అండి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల ఫీట్ల దూరాన్ని నిమిషం యాభై సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ రౌండ్లో మొదటి స్థానానికి రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండు సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలో కొనసాగుతున్నారు. పోరాడాల చివరి సెకండ్ వరకు. ఆ తదుపరి ఎనిమిదవ నంబర్ మాక్షా సుబాని ఆశీస్సులతో ఎండి సద్దాం హుస్సేన్ గారు మేడికొండ అండ్ కమాండ్స్ వెంకట్రెడ్డి గారు భీంపురం ధరూర్ మండలం జోగులాంబ గద్వాల జిల్లా వారు రెడీగా ఉండాలా. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల ఫీట్ల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ రౌండ్లో మొదటి స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. ఒక్క సెకండ్ మొదటి స్థానానికి అడ్వాన్స్ లో కొనసాగుతున్నారు. గట్టిగా కేకలేసి చప్పట్లు కొట్టాలా, చివరికి వెళ్ళిపోతాయి. గట్టిగా కేకలు. ఏమన్నా కరెంటు బాస్ మీలో గట్టిగా చప్పట్లు కొట్టాలా? ఉత్తనూరంటే దబిడి దిబిడి అంత గట్టిగా కేకలు చప్పట్లు, గట్టిగా కేకలు. ఆహా, India versus Pakistan cricket match twenty twenty లేకుంటుంది. ఇది కూడా ఇది కూడా ఇరవై ఇరవై నిమిషాలే. గట్టిగా కేకలు, చప్పట్లు. ఆహాహాహా. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి. మీకు కనెక్షన్ కట్టు, నాకు జనరేటర్ ఫట్. నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. గట్టిగా కేకలు రావాలా, చప్పట్లు కొట్టాలా? మన ఎన్టీఆర్ మినీ స్టేడియం ఎడమవైపున షీకులున్నాయి. షీకులతో పాటు కలర్ కలర్ మంచి కలర్ మంచి బ్రాండ్లు కూడా ఉన్నాయి. గట్టిగా సుక్కా ముక్కేసుకొని గట్టిగా కేకలేసి చప్పట్లు కొట్టాల. మరి ఒకవేళ మీకు సాయంత్రం కాకుంటే ఏర్పాటు చేస్తాం మేము ఎట్లా గట్ల. గట్టిగా కేకలు. ఏమయ్యా కరెంటు పాస్ కాలే మీలో. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనకబడి రెండవ స్థానములో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి వెనకబడి ఉన్నాయి, రెండవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కొరడాన గట్టిగా కేకలు, చప్పట్లు. మీ చప్పట్లే మాకు లైలాన్ దుప్పట్లు. గట్టిగా చప్పట్లు కొట్టాలా, కేకలేయాలా? ఆహా! ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పది సెకండ్ల వెనకబడి రెండవ స్థానానికి పన్నెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి పన్నెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. గట్టిగా కేకలు చప్పట్లు కొట్టాల, చివరికి వెళ్ళిపోతాయి. ఆహా! ఆహాహాహా! పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటావా? ఫైరు. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పద్నాలుగు సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి చెప్పమంటారా ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి రెండవ స్థానానికి. గట్టిగా కేకలేనా? ఇరవై నాలుగు సెకండ్లు అడ్వాన్స్ అన్న కేకలు రాకపోతే ఏం చేయాలి? గట్టిగా కేకలు. కరెంటు పాస్ కాలే మీలో మొత్తానికి.
రైతు సోదరులకి ఛార్జింగ్ తక్కువైంది చిరంజీవి గారు. అయ్యా
అలా ఛార్జింగ్ రేట్లు పెరిగిపోయలే, దయచేసి మీరు
కొంచెం టానిక్ వేసుకొని రండి, ఛార్జింగ్ వస్తుంది. ఏం పెద్దయినా ఏమంటారు?
ఇంటికాడ అక్కల భయం ఎక్కువైంది ఉంటుంది.
ఏం కాదులే, గట్టిగా కేకలేస్తే రక్తస్రావం బాధలతో గుండెపోటు కూడా రాదు. ఫ్రీ ట్రీట్మెంట్ ఇక్కడ. కేకలు.
ఆహా, వాటర్ ప్యాకెట్లు క్వార్టర్ ప్యాకెట్లు అనుకోండి అన్న దయచేసి ఈ మధ్యకాలంలో.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ రౌండ్లో మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి పద్దెనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి పద్దెనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కేకలు. లెఫ్ట్ సైడ్ ఏమో అనంతపురం జిల్లా రాయలసీమ, కుడివైపు ఏమో మన తెలంగాణ శనగపల్లె.
గౌరవనీయులు పెద్దలు, ఈ యొక్క కార్యక్రమానికి మరి కాసేపట్లో విచ్చేస్తున్నటువంటి గౌరవ ఈ యొక్క సీమాంధ్ర నుంచి విచ్చేస్తున్నటువంటి గౌరవ వెంకటరెడ్డి గారు కూడా ప్రజా నాయకుడు మరి కాసేపట్లో ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. వారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం అని. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని తొమ్మిదవ రౌండ్లో మొదటి స్థానానికి పద్దెనిమిది సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఇరవై సెకండ్లు రెండవ స్థానానికి అడ్వాన్స్ లో కొనసాగుతున్నాయి. గట్టిగా కేకల చప్పట్ల చోరికెళ్ళిపోతాయి. ఆహాహాహా!
Water packet.
గట్టిగా కేకలు రావాలా? పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానములో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా చెప్పమంటారా? రెండవ స్థానానికి ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. గట్టిగా కేకలేనా? అబ్బో, కష్టంగా ఉంది పని మీతో. గట్టిగా కేకలేయాలా? రెండవ స్థానానికి ఇరవై ఆరు సెకండ్లు అడ్వాన్స్ అన్నా కూడా కేకలేరు కదా. ఆహా ఆహాహాహాహా! పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల ఫీట్ల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లు పదకొండవ రౌండ్లో మొదటి స్థానానికి కేవలం పది సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి మొదటి స్థానానికి.
అభిరెడ్డి గారు
గట్టిగా కేకలు రావాలా, విజయ్ రావాలా, స్పందన కేకలు.
ఐదు కట్టలు కావాలన్నా పోరాటం చేయాలా?
ఏమయ్యా కరెంటు పాస్ కాదా? రంగు నీళ్ళు కూడా ఉన్నాయి నైట్కి. ఉత్తనూరులో పెట్రోల్ లేకుండా కూడా మంట మండేయాల. గట్టిగా కేకలు చప్పట్లతో. వేట మొదలైంది. గట్టిగా కేకల చప్పట్లు విజయ్. సందడి సందడి. విజయ్ రావాలా కేకలు. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల రెండు సెకండ్లు. పన్నెండవ రౌండ్లో మొదటి స్థానానికి ఇరవై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
ఏమన్నా అది నెట్టు అది లైవ్ చూస్తున్నా, చూడలేలే, ఉండలే, రేపు రాదులే.
నలభై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి రెండవ స్థానానికి. గట్టిగా కేకలే చప్పట్లు కొడతా చివరికి వెళ్ళిపోతాయి. ఆహా! అబ్బో తగ్గినాడు ఎక్సలేటర్ ఇప్పుడు. అబ్బో ఆహాహాహా! సమయం ఐదు నిమిషాలు ఉన్నది. పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని పదమూడవ రౌండ్లో మొదటి స్థానానికి కేవలం ఐదు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. ఐదు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. గట్టిగా కేకలు రావాలా?
సెకండ్ హాఫ్ లో సినిమా హిట్ అయినప్పుడే సినిమా.
పోరాడాలా చివరి సెకండ్ వరకు.
సమయం నాలుగు నిమిషాలు ఉన్నది.
మద్దిలేటి గారు పోరాటం చేయాలా మరి? ఐదు కట్టాలు కావాలా, నాలుగు కట్టాలు కావాలా? మీకే చాయిస్.
పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా ఆహాహాహాహా, కేకలు చప్పట్లు, సందడి సందడి. పెట్రోల్ లేకుండా కూడా ఉత్తనూరులో మంట మంటలు లేకపోతా గట్టిగా కేకలు. అబ్బో కేక, యాభై వేల రూపాయలు కట్ట కట్ట కట్ట. సమయం మూడు నిమిషాలు. పద్నాలుగో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఆరు సెకండ్లు. పద్నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి ఇరవై ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఇరవై ఆరు సెకండ్ల చివరికెళ్ళి తిరిగి పదమూడు అడుగుల ఎనిమిదిన్నర ఇంచు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికెళ్ళి తిరిగి పదమూడు అడుగుల ఎనిమిదిన్నర ఇంచు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. నలభై వేల రూపాయలు నాలుగు కట్టలు కావాలంటే ఆ చివరికి వెళ్ళి పదమూడు అడుగుల ఎనిమిదిన్నర ఇంచు, ఐదు కట్టలు కావాలంటే ఆ చివరికి వెళ్ళాలా, మరలా ఈ చివరికి రావాలా, తిరగాల, యాభై ఒక్క అడుగు రెండున్నర అంగుళము లాగాల. రెండు నిమిషాలు బడలైన్ బడలైన్ రెండు నిమిషాలు. అబ్బో వేట మొదలైంది. పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఇరవై ఆరు సెకండ్లు. మొదటి స్థానానికి పదహారు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఈ రౌండ్ లో పదమూడు అడుగుల ఎనిమిదిన్నర అంగుళములు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. నలభై వేల రూపాయలు గౌతమ్ రెడ్డి ట్రాన్స్ఫర్ చేస్తారు మీ అకౌంట్లకి. ఆహా, సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది, ఆఖరి నిమిషం.
పదమూడు అడుగుల ఎనిమిదిన్నర రంగుల లాగాల ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఏడవ నంబరైనటువంటి శ్రీ ఆలేరు కోన రంగనాయకుల స్వామి ఆశీస్సులతో నాగో రాజశేఖర రెడ్డి గారు గౌరవ ఎస్బీఐ మేనేజర్ తాడపత్రి తాడపత్రి మండలం అనంతపురం జిల్లా రమేష్ ఈ చక్రవర్తి గారి వారు శంకరపల్లి గ్రామం ఇద్దరు మండలం చోపలంలో రంగారెడ్డి వారి జత సమయం ఇరవై నిమిషాలు పూర్తయ్యేసరికి పదహైదు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పదహారు రౌండ్లు నూట ఇరవై ఏడు అడుగుల పది ఇంచులు, అనగా నాలుగు వేల ఆరు వందల ఇరవై ఏడు అడుగుల పది ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.